MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. పోస్టల్ ఉద్యోగులను 8 గంటల ఉద్యోగులుగా పరిగణించాలని నేవిండియా గ్రామీణ డాక్ సేవక్స్ యూనియన్, నేషనల్ యూనియన్ ఆఫ్ గ్రామీణ డాక్ సేవక్స్, ఆల్ ఇండియా పోస్టల్ ఎంప్లాయీస్ యూనియన్ల దేశవ్యాప్త నిరవధిక సమ్మెలో భాగంగా సూర్యాపేట డివిజన్ పరిధిలోని arvapally సబ్ ఆఫీస్లో నిరవధిక సమ్మెకు దిగారు.
మీరేనా?
ఈ సందర్భంగా పోస్టల్ ఉద్యోగులు షేక్ యాకూబ్ అలీ, శ్రీను నాయక్, నవీన్ మాట్లాడుతూ 8 గంటల పని మరియు పెన్షన్తో సహా అన్ని ప్రయోజనాలను మంజూరు చేయాలని, సీనియర్ జి.డి.ఎస్ ఉద్యోగులకు 12, 24, 36 సంవత్సరాల సర్వీస్కు అదనపు ఇంక్రిమెంట్లు మంజూరు చేసి ఆర్థిక ఉన్నతి కల్పించాలని, గ్రూప్ ఇన్సూరెన్స్ 5 లక్షలకు పెంచాలని, గ్రాట్యుటీ 5 లక్షలకు పెంచాలని, పెయిడ్ లీవు 180 రోజుల వరకు దాచుకొని నగదుగా మార్చుకునే సౌకర్యం కల్పించాలని, జి.డి.ఎస్ లకు మరియు వారి కుటుంబ సభ్యులకు వైద్య సౌకర్యం కల్పించాలని, కమలేష్ చంద్ర కమిటీ సిఫారసు చేసిన బంచింగ్ అమలు చేయాలని, ఎస్.డి.బి.ఎస్ కు జి.డి.ఎస్ కాంట్రిబ్యూషన్ 10% మరియు డిపార్ట్మెంట్ 10% కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
నా పేరు శ్రీనివాస్ అండి. హలో, ఓకేనా? ప్రజెంట్ మన దేశవ్యాప్తంగా మన జీడిఎస్ సమస్యల గురించి చాలామంది పోరాడుతున్నారండి. ప్రజెంట్ మన ఎందుకంటే మన జీడిఎస్ వ్యవస్థ అనేది చాలా కనీస వేతనం కూడా మాకు రావట్లేదు. సో ఈ మన జీడిఎస్ వ్యవస్థ అనేది కమలేష్ చంద్ర కమిటీ సిఫార్సు ద్వారా మాకు చాలా డిమాండ్స్ ఉన్నాయి. ఆ డిమాండ్స్లో ఏంటంటే కనీస అంటే మనకు 8 అవర్స్ డ్యూటీ చేయాలని మెయిన్ ఈ డిమాండ్ కొరకు మేము 12వ తారీఖు నుంచి మేము ఈ సమ్మెకి.
రెగ్యులర్ జి.డి.ఎస్ లు సెలవు పెట్టినప్పుడు వర్క్ లోడ్తో సంబంధం లేకుండా సబ్స్టిట్యూట్ అనుమతించాలని డిమాండ్ చేశారు.
జీడిఎస్ అంటే గ్రామ డాక్ సేవకులకు మేము నిరవధిక సమ్మెలోకి వెళ్ళిపోయినాం. అయితే మాకు ఇప్పుడు ఎందుకు సమ్మెకి వెళ్ళిపోయినాం, ఎందుకు మేము సమ్మెలోకి వెళ్ళిపోయినాం అంటే మాకు కూలీలుగా
ఈ సమ్మె కార్యక్రమంలో మహేష్, రాజు, మదార్, రామాచారి, భవానీ, రమ్య, గోపిబాయ్, సతీష్, సాయి, మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
రోజువారీ డైలీ వేజ్ కూలీలు అంటారు యాక్చువల్గా. అసలైతే మాకు ఉన్నది ఏంటి అంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ మాది, ప్రతి విలేజ్లో మేము ఒకరు ఉంటాము. అయితే వాళ్ళు మాతోటి వెట్టి చాకరీ చేయిస్తున్నారు. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అనే ఒక బిరుదు తప్ప డైలీ వేజ్ కూలీ లెక్క పూర్తి కూలీలుగా గుర్తించలేరు, మాకు డిపార్ట్మెంట్ ఉద్యోగులుగా గుర్తించలేరు వీళ్ళు. అయితే ఆ కూలీలు 4 అవర్స్ మీకు ప్రతిరోజు 4 గంటల పని ఉంటుంది, మీకు అంతకంటే ఎక్కువ ఉండదు, మీకు సగం జీతం ఇస్తామంటున్నారు. సగం జీతంతో మేము భార్య పిల్లల పోషణ సరిగా మాకు సరిపోక ఇప్పుడు 150 సంవత్సరాల నుంచి అని పోస్టల్ ఉద్యోగులు మేము ఉద్యోగులుగా మేము ఉంటున్నాము, పనిచేస్తున్నాము. కానీ మాకు 4 గంటలు 3 గంటలుగానే గుర్తిస్తున్నారు. 8 గంటలుగా గుర్తించాలి ప్రభుత్వం. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వాళ్ళు మా చేస్తాం చూస్తాం అంటున్నారు, ఏది కూడా చేస్తలేరు. మేము ఒక 100-150 సంవత్సరాల నుంచే ఇట్నే వెట్టి చాకరీ చేసుకుంటున్నాం తప్ప మాకు ఎలాంటి గుర్తింపు లేదు. ఒక కూలీలుగా గుర్తింపు లేదు, ఇటు మన ఉద్యోగులకు గుర్తింపు లేదు. సగం కూలీలు మీరు రోజువారీ మీకు 2-3 గంటల కంటే.
ఓకేనండి, నమస్తే అండి. మేము జీడిఎస్ ఉద్యోగులం, ఇక్కడ సబ్ ఆఫీస్ ముందు కూర్చున్నాం. 12వ తారీఖు, డిసెంబర్ 12వ తారీఖు నుంచి మేము నిరవధిక సమ్మెకు దిగాము. దానికి ప్రధానమైన కారణాలు అంటే మాకు కొన్ని డిమాండ్లు ఉన్నాయి. ఇవి 2018లో కమలేష్ చంద్ర కమిటీ వచ్చినప్పటి నుంచి ఉన్న డిమాండ్లే మేము ఇప్పటికీ పోరాడుతున్నాం వాటి కోసమే. అయితే అందులో భాగంగా మాకు 8 గంటల పని కల్పించాలనేది ప్రధానమైన డిమాండ్. దాన్ని ఎందుకు అని మేము డిమాండ్ చేస్తున్నాం అంటే మాకు పని భారం 4 గంటలు పని చేస్తున్నారు కాబట్టి మీకు 4 గంటల వేతనం ఇస్తున్నామని చెప్పి మాకు ఇప్పటివరకు ఇస్తూ వస్తున్నారు. అయితే మాకు పని 8 నుంచి 10 గంటల వరకు పని అవుతుంది. ఎందుకంటే మేము ఉపాధి హామీ కూలీలకు వేతనాలు చెల్లిస్తాం, పింఛన్లు ఇస్తాం, మేము పొదుపులు కట్టుకుంటాం. తర్వాత పోస్ట్ ఆఫీసులో, డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ ఆఫీసులో పోస్ట్లో ఉన్న అన్ని రకాల స్కీములకు కోసం మేము పనిచేస్తున్నాం. ఈ మధ్య ఏమైందంటే మాకు ఐపీపీబీ ద్వారా ఐపీపీబీ సంబంధించిన పనులు కూడా మా ద్వారా చేయిస్తున్నారు.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.